హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? Welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఇప్పుడు మనమైతే చెరువులో అయితే ఉన్నాము. చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా జేసీబీ అయితే తవ్వేసింది అనమాట పక్కకి. గరుగు అంటారు కదా, ఆ గరుగు కోసం అయితే అది. చూడండి, ఒక కొన్ని కొన్ని నెలల ముందు అయితే వాటర్ అయితే తెల్లగా ఉండేవి, కానీ ఇప్పుడైతే పాచి పట్టిన కలర్లో ఫుల్ లేత పచ్చి కలర్లో మారిపోయాయి. సో నాకు తెలిసి ఇలా వాటర్ ఉండటం వల్ల చేపలు చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, ఇంకా చూపిస్తాను మీకు. అది హౌసెస్ ఇల్లు కనిపిస్తున్నాయి కదా, సో అదే అనమాట పక్కనే ఊరు. సో ఇదంతా ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఎస్టేట్ అనమాట. అర్థమైందా? I think Bengaluru వాళ్ళ ఎస్టేట్ అనుకుంటా, కోకోనట్ గార్డెన్. ఓకేనా, కొన్ని వేల సంఖ్యలో కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి లోపల. వర్కర్స్ మొత్తం అంతా హిందీ వాళ్ళు ఉంటారు, పదుల సంఖ్యలో ఉంటారు. డే డ్యూటీ చేసేవాళ్ళు డే డ్యూటీ చేస్తారు, నైట్ డ్యూటీ చేసేవాళ్ళు నైట్ డ్యూటీ చేస్తారు. ఓకేనా. సో మొత్తం చూడండి, మొత్తం అంతా ఇదంతా ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా మొత్తం అంతా కేజీఎఫ్ సినిమాలో మైనింగ్ ఉంటుంది కదా, సో అలా ఎక్కడ పడితే అక్కడ తవ్వి తవ్వి తవ్వేశారన్నమాట. సో మన ఛానల్లో ఎంటర్టైన్మెంట్ పర్పస్ చాలా వీడియోస్ ఉన్నాయి, లెంత్ వీడియోస్ అండ్ షార్ట్స్. ఎవరు కూడా తక్కువగా చూడొద్దు, ఎంటర్టైన్మెంట్ పర్పస్ కదా, ఎంటర్టైన్మెంట్ ఛానల్ కదా అనేసి తక్కువగా చూడొద్దు. ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయినా కూడా దాని వెనుకున్న గోల్స్ మాత్రం, లక్ష్యాలు మాత్రం చాలా బలంగా ఉంటాయి. మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ 4 పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేద్దాం మన తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున, మన ఫాలోవర్స్ తరపున, మన ఛానల్ తరపున. ఓకేనా? మీ సపోర్ట్ లేని నేనేం చేయలేను. సో Give me your all support. మీరు నా వెంట ఉండి భుజం తట్టండి చాలు. ఒక మంచి కామెంటు, ఒక మంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్, ఒక షేర్. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, మీకు తెలిసిన వాళ్ళతోటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? మన ఛానల్ని ఇంట్రడక్షన్ చేయండి. చూసారు కదా, కేజీఎఫ్ మైనింగ్ లాగా ఎక్కడ పడితే అక్కడ గుంతలు గుంతలు తవ్వేశారు. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఒక బ్యూటిఫుల్ అందమైన పూల మొక్కలు కుప్పలు కుప్పలు ఉంటాయన్నమాట చెరువులో. అవి కూడా చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ ఇవన్నీ పూల మొక్కలు అనమాట. ఇలా ఉంటుంది, ఆల్మోస్ట్ చెరువు అంతా ఉంటాయి ఇవి. సో వీటి గురించి మీకు ఒక వీడియో, ఫుల్ వీడియో తీసి పెడతా చూడండి. మొత్తం అంతా చెరువు మొత్తం ఎటు చూసినా పూల మొక్కలే, ఎటు చూసినా పూల మొక్కలే. ఒక మినీ ఫారెస్ట్ లాగా ఉందన్నమాట నాకైతే. ఏదో ఒక పార్కులోకి వచ్చానా, ఏదో ఒక గార్డెన్లోకి వచ్చానా అన్నట్టుగా ఉందన్నమాట ఫీలు. సో మీరేమనుకుంటున్నారో, మీకేం ఫీలింగ్, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.
Thank you, thanks for watching. Thank you your support friends. Please subscribe. Thank you.